ఎంత కొంచెం వేసి కలిపి పెట్టాలి కొద్దిసేపు.
Hello, hi, welcome to middileclass life style. ఈరోజు మేము చికెన్ పచ్చడి, చికెన్ పీక్కిల్ పెడుతున్నాము. చికెన్ ఫస్ట్ తీసుకొని చికెన్లో పసుపు ఉప్పు వేసేసి కొద్దిసేపు అలాగే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పెట్టుకోవాలి కొద్దిసేపు, ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకోవాలి. తర్వాత మనము మసాలాలకు కావాల్సిన ధనియాలు, ఆవాలు, కొంచెం మెంతులు, ధనియాలు, ఆవాలు, మెంతులు, చెక్క, లవంగ, పువ్వు అవన్నీ వేసేసి ఫస్ట్ వేయించాలి. డీప్ ఫ్రై చేసే డీప్ మామూలుగా వేగనివ్వాలి. వేగనిచ్చి అవి పొడి కొట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత చికెన్ని కొంచెము దాంట్లో వాటర్ అనేది లేకుండా బాగా, వాటర్ అనేది లేకుండా బాగా వేగించాలి చికెన్ని. తర్వాత ఆయిల్ తీసుకొని ఆయిల్లో మొత్తం డీప్ ఫ్రై లాగా చేసేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు చికెన్ని మొత్తం నీట్గా అది వచ్చేంత వరకు దాన్ని వేగనివ్వాలి కలుపుతూ కలుపుతూ. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఉప్పు కారం వేసేసి తర్వాత ఈ చికెన్ మనం రెడ్గా వేయించినాం కదా, అవన్నీ వేసేసాక తర్వాత ఈ చికెన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. చికెన్ అన్ని ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత అప్పుడు ఈ మసాలా పొడి కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత చల్లారినాక నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఒక 4, 5, 6 నిమ్మకాయలు పడతాయి. నిమ్మకాయలు వేసేసుకుని చికెన్ పీక్కిల్ బాగుంది, బాగా వస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి సేమ్ ఇలాగే. చూద్దాం ఎలా వస్తుందో. దాన్ని మేము 1 కిలో చికెన్ తీసుకున్నాము. ఈసారి ఇప్పుడు బాగా వచ్చింది అనుకోండి, నెక్స్ట్ టైం ఇంకా బాగా 2 కేజీస్ కూడా పెడతాము. ఇప్పుడు 1 కేజీ పెడుతున్నాము, నెక్స్ట్ 2 కేజీ కూడా పెడతాము. చూద్దాం ఎలా వస్తుందో. ఇప్పుడు చికెన్ చూసాం కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. ఆ చికెన్ని బాగా వాటర్ పోయేంత వరకు వాటర్ అంతా చికెన్లో వాటర్ అంతా వెళ్ళిపోయాక చికెన్ని పక్కకు తీసుకొని ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్
వాటర్ అంతా ఇలా మొత్తం వెళ్ళిపోయేంత వరకు దీనిలో ఉడికించాలి చికెన్ని. ఇది మసాలా అన్నీ వేయించాం కదా, అవన్నీ పొడి.
చికెన్ పీక్కిల్ రెడీ, చికెన్ పచ్చడి.